లక్కీ డ్రా ప్రకారము అన్నగారికి ఉసిరి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేయాలి జంటగా అని ఉంది. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఐదు ప్రదక్షిణాలు చేయాల్సిందిగా కోరుతున్నాం. అన్నగారు వారి సతీమణికి పిటి శైలజ గారికి పూలహారం వేయాల్సిందిగా కోరుతున్నాము.
అయిపోయింది కదా?
చించే. చించే. అదే. ఏయ్యా స్వామి. అట్లా.
భోజనాలు పెట్టాలి ఇప్పుడు.
నువ్వు వెయ్యి అదే. నెక్స్ట్ రాజేంద్ర బావ. రాజేంద్ర బావ, బావ. నువ్వు రాజేంద్ర కాదంట, భారతీయ బర్త్డే అంట. రాజేంద్ర బావ. డిప్పు ద్వారా చీటీ ఎత్తితే మీకు నచ్చిన వారికి పూలహారం వేయండి అని వచ్చింది. బావగారు ఎవరికి ప్రేమతో ఆహ్వానిస్తాడో చూస్తాము. బావా ఆ పొద్దు, బావా ఆ పొద్దు ఎవరు సక్రమంగా కాళ్ళు కడిగినారో లేదో నీకు బామర్దులు. ఇప్పుడు చూసుకొని బాగా కాళ్ళు కడిగించుకొని.
అశోక్ ఏమాడా? అశోక్ రమ్మను.
ఇప్పుడు ఇంకా నాలుగో వ్యక్తి తర్వాత ఎవరు? వీళ్ళిద్దరిలో నువ్వా? మీరు ముగ్గురులోనే. మీరు ముగ్గురులో ఎవరు? ఓకే. పి రామ్నాథ్ గారు చీటీ వేయాల్సిందిగా కోరడమైనది. వాళ్ళు తీయాలి.
రే, రెండు వచ్చినాయా? వినాయక గుడి ముందు
వినాయకుడి గుడి ముందు ఐదు గుంజీలు తీయాలి. ఓకే.
ఏముందిదా? వినాయకుడు.
వినాయకుడి గుడి ముందు ఐదు గుంజీలు తీయాలి. బాబు గారు.
బాబు గారు.
బాబు గారు కదా.
బాబు గారు. చెప్పలేమా?
నంది చెవిలో ఓం నమ శివాయ అని మూడు తూర్లు చెప్పవలే. అలాగే ఆ నందీశ్వరికి కూడా త్వరలోనే చిన్నల్లుడు కూడా రావాలని కోరుకోవడమైనది. ఇప్పుడు తర్వాత
రవి ఉన్నాడు నీ జతగా.
జమ్మి ఆకును తీసుకొని పెద్దవాళ్ళకి ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. తీసుకొని ఆశీర్వాదం తీసుకో.
ఎవరికైనా?
ఒకరికే. సురేష్ బాబు.
నమస్కరించాలి.
ముగ్గురు కలెక్షన్ ఇల్ల.
I Suresh Babu.
ముగ్గురు కలెక్షన్ ఇల్లంట.
కాదు, ముగ్గురికి నమస్కరించాలి.
నమస్కరించా.
నమస్కరించు పెద్ద కాదు, మీ పెద్దమ్మ ఉంది, సరస్వతి పెద్దమ్మ ఉంది. వీళ్ళలోనేనా? ఓకే.
పెద్దవాళ్ళు.
వయసులో పెద్దవాళ్ళు ఎవరో రకాల.
వరుసగా ఉన్నారు.
ముగ్గురు ఆడే ఉన్నారు బాబు.
వీళ్ళు రాసేస్తున్నాం కదా.
అదే, అదే.
కలెక్షన్ ఇల్లేమో అనుకుంటా.
I Mahesh Kumar.
లేదు ఇక వయసు లాస్ట్ మీకన్నా, రామన్న కన్నా.
రెండు పూలు కోసి నందికి పెట్టాలి, నంది దేవునికి. అట్లా. కోతి కొమ్ము చాడల వల్ల నాగరాజు.
టెంకాయలు పెరికేది రాని.
గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలి.
ఓన్లీ శివాలయమే.
యాడ మొత్తం
ఏయ్,
అప్పుడే ఏంటో వద్దా?
ఇంట్లో.
ఇద్దరు వండి.
ఎన్ నాగరాజ్ తర్వాత.
రెండు పెప్సీలు, రెండు కూల్ డ్రింకులు.
మీకు ఇష్టమైన వాళ్ళకి మూడు మొటిక్కాయలు వేయాలి.
అన్న, సిల్లీగా ఎవరు కోపం చేసుకోరు.
నాకు లేదప్ప ఈడ మంచి.
శైలక్క కన్న కేసు బాగా సర్వీస్ అయిపోయింది.
ఇప్పుడు నెక్స్ట్ పతి. నేను ఇద్దరము ఒకటే. పతి.
లక్ష్మి అంత పతి.
లాస్ట్ వరకు రావాలా?
ఐదు గోత్రాలు చెప్పాలి.
ఎలిసెట్ల.
త్రీ.
ఎలిసెట్ల.
ఎలిసెట్ల. గింగిసెట్టి. గింగిసెట్టి. గింగిసెట్టి.
ఓకే.
ఇంకోటి.
నేనే.
కరే రవిశంకర్.
ఒంటికాలు మీద దేవుని మొక్కాలా?
ఒంటికాలుతో 5 సార్లు కుంటాలి. సతీ సమేతంగా.
లేదు, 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 లేదు.
1.
డ్యాన్స్ పద్యం.
పాట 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 పాట.
బాలాజీ, బాలాజీ.
కాదా, ఏం పెట్టావు పొద్దున్నే?
బాలాజీ.
ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు మంచిదా చెడ్డదా అని.
11 రూపాయలు హుండీలో నందు వేయాలి.
మా మోసం ఇది.
11 రూపాయలు.
ఆ రాసిన మూడవే.
Next P Ramaraju, PT Ramaraju.
Ashok వద్దులే.
అశోక్ కు నామం పెట్టాలి. ఏమొచ్చిందబ్బా?
తీసుకున్నారా? వస్తుందంటే తెలిసేది.
ఏమి బంధం సకల వాళ్ళకి వచ్చిందే వచ్చింది, వచ్చింది.
ఆ పిల్లలకి రావద్దు కదా.
నామమ్మ, బొట్టు కాదు, ఇట్లా అనాలా.
అశోక్.
శివుని ముందు సాష్టాంగ నమస్కారం.
తీయచ్చు, తీయచ్చు. ఫేస్ కవర్ అయిపోతుంది.
అశోక్ రా, నువ్వు కూడా.
పెట్టుకో మంచిది. పనుకో, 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 పూర్తి పనుకో. చేతి ముందు పెట్టు. అది, వెరీ గుడ్.
సకల పవన్.
సకల పవన్.
సకల పవన్ కుమార్.
ఇట్లా కాండాన్ని పట్టుకొని మనం ఊగే.
వర్షిణి, నీళ్లు ట్యాంక్ వదిలినా కూడా పక్కన.
పెద్దవాళ్ళ పాదాలకి నమస్కారం చేయాలి. ఒకరికే రాసింది. ఇంకా మిస్టర్ పవన్.
వద్దు,
ఇట్ట పవన్, తొందరగా మాకు కూతురు రావాలని నేను కోరుకుంటాను. తొందరగా.
చెట్టును గట్టిగా ఊపాలి.
మధ్యలో కిందికి కదా, నీళ్ళు వస్తున్నాయి.
కాదంట, రైస్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అన్నీ అయిపోవాలా, మళ్ళీ వాళ్ళు బాధపడకూడదు. వాళ్ళు వాళ్ళవి సార్ రావాలి.
ఇంకొంచెం దీంట్లో నుంచి తీరా,
రైస్ ఏం కాదు, ఇక్కడ పెట్టుకోండి.